సంక్రాంతి అంటే పండగ మాత్రమే కాదు, టాలీవుడ్ కు అసలైన పరీక్ష. ఏ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ ని ఆకట్టుకుంటుందో, ఏ మూవీ బాక్సాఫీస్ ని షేక్ చేస్తుందో అన్నది ఇక్కడే తేలిపోతుంది. అలాంటి సంక్రాంతి రేసులో 2025లో ఒక సినిమా మాత్రం చాలా సైలెంట్ గా వచ్చి అందరినీ షాక్ గురి చేసింది. వెంకటేష్ హీరోగా డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం ఎలాంటి భారీ హడావిడి లేకుండా చాలా కూల్గా బరిలో దిగిన ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేసి నవ్వులు ప్లస్ ఎమోషన్స్ ని పర్ఫెక్ట్ గా మిక్స్ చేసింది. ఫలితం థియేటర్ల ముందు లాంగ్ క్యూలు, బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం. ఇది వెంకటేష్ కెరీర్ లోనే హైయెస్ట్ గ్రాసర్ గా నిలవడమే కాక సంక్రాంతి రేసులో అన్ని సినిమాలు వెనక్కి నెట్టి సాలిడ్ విన్నర్ గా నిలిచింది. ఈ సినిమాకు అసలు ప్లస్ పాయింట్ ఏంటి? ఒకవైపు భార్య, మరోవైపు ప్రేమించిన అమ్మాయి, ఈ ఇద్దరి మధ్య ఇరుక్కుపోయే హీరో క్యారెక్టర్. ఈ కాన్సెప్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ ని బాగా కనెక్ట్ చేసింది. అదే ఈ మూవీకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అయింది. అంతేకాదు, మార్కెట్లో కాస్త ఇబ్బందుల్లో ఉన్న దిల్ రాజు సురేష్లకు ఈ సినిమా పెద్ద రిలీఫ్ ఇచ్చిందన్న మాట కూడా వినిపించింది. ఇప్పుడు అదే ఫార్ములా 2026 సంక్రాంతికి. 2025లో పనిచేసిన ఈ ఫ్యామిలీ ప్లస్ కామెడీ ఫార్ములానే ఇప్పుడు 2026 సంక్రాంతికి మూడు సినిమాలు ఫాలో అవుతున్నాయి. అవి megastar Chiranjeevi cinema, Raviteja movie, Sharwanand family entertainer. మొదటగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న సినిమా మన శంకర్ వరప్రసాద్ గారు. చిరంజీవికి జోడీగా నయనతార మాజీ భార్య పాత్రలో కనిపించనుండగా కేథరిన్ గర్ల్ ఫ్రెండ్ గా నటిస్తుంది. ఈ ఇద్దరి మధ్య చిక్కుకొని నవ్వులు పూయించే పాత్రలో మెగాస్టార్ కనిపించబోతున్నారు. చిరు చాలా ఏళ్ల తర్వాత పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేయడం ఈ సినిమాపై అంచనాలను భారీగా పెంచింది. ఈ మూవీ జనవరి 12న విడుదల కానుంది. ఇక రవితేజ నటిస్తున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి మాస్ యాక్షన్ సినిమాలకి పేరున్న రవితేజ ఈసారి ఫుల్ ఫ్యామిలీ జోన్లోకి వచ్చేశాడు. డైరెక్టర్ కిషోర్ తిరుమల తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో డింపుల్ హయాతి భారీగా, ఆషికా రంగనాథ్ ప్రియురాలుగా నటిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్స్ సినిమాపై మంచి హైప్ క్రియేట్ చేశాయి. ఈ మూవీ జనవరి 13న రిలీజ్ అవుతుంది. శర్వానంద్ హిట్ కోసం చివరి ప్రయత్నం. ఇక యంగ్ హీరో శర్వానంద్ చాలా కాలంగా సాలిడ్ హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఈసారి ఫ్యామిలీ ఆడియన్స్ నమ్ముకుని నారీ నారీ నడుమ మురారితో వస్తున్నాడు. రామ్ అబ్బరాజు దర్శకత్వంలో సాక్షి వైద్య గర్ల్ ఫ్రెండ్ గా, సంయుక్త మీనన్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా నటిస్తున్నారు. ప్రమోషనల్ కంటెంట్ చూస్తే ఈ సినిమా కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాక్ లా కనిపిస్తుంది. ఒకే ఫార్ములా, మూడు సినిమాలు, ముగ్గురు హీరోలు, family plus comedy plus relationship drama. ఈ సంక్రాంతికి ఏ మూవీ పై చేయి సాధిస్తుందో థియేటర్లే తేల్చాలి. మీ అభిప్రాయం ఏమంటారు? ఈ మూడు సినిమాల్లో సంక్రాంతి విజేత ఎవరవుతారని మీరు అనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి.